నమస్తే, నేను మీ చారి, Akshara Media కు స్వాగతం. ఒక గవర్నర్ మొదటి నుంచి కూడా తమిళసై రాజకీయంగా ఎన్నో అధికార పార్టీ విమర్శలు ఎదుర్కొన్నారు. అలాంటి తమిళసై ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది, ఆమె గవర్నర్గా ఉన్నారు. ఈరోజు నాంపల్లి పబ్లిక్ గార్డెన్స్లో జరిగిన గణతంత్ర దినోత్సవ వేడుకల వేదికగా మరొకసారి ఆమె రాజకీయంగా వివాదాస్పదమైనట్టు లెక్క. ఎందుకంటే నియంతృత్వ ధోరణి తెలంగాణ ప్రజల సమాజం సహించదు అని ఆమె చెప్పిన మాట వాస్తవం. తెలంగాణ ప్రజలు కూడా ఏ వారు ఈ ప్రజలే కాదు, ఏ ప్రజలు కూడా నియంతృత్వ ధోరణి సహించరు. ఈమె ఈ వేదిక నుంచి మాట్లాడుతూ బడుగు జీవితాల్లో వెలుగులు నింపేందుకు మా ప్రభుత్వం కట్టుబడి ఉంది అంటూనే రాజ్యాంగ రాజ్యాంగం ఇచ్చిన దర్శకత్వంలో ముందుకెళ్లేందుకు ముందుకెళ్తుందని అందుకు గర్వించదగ్గ విషయం చెప్పొచ్చున్నాను. సంతోషం. ఆమె ఆమె ప్రభుత్వం అది. వీళ్ళ ఏ ప్రభుత్వమైనా పాలన గవర్నర్ పేరు మీదనే సాగిస్తుంది. ఇంకోటి అంటే విధ్వంసానికి గురైనటువంటి వ్యవస్థల్ని మనం బాగు చేసుకుందామని కూడా మాట్లాడారు. మొత్తానికి పది ఏళ్ల పాటు నియంతృత్వ ధోరణి కొనసాగింది అని కేసీఆర్ ప్రభుత్వం మీద పరోక్షంగా విమర్శ సంధించారు తమిళసై. ఇది ఆమెకు కడుపులో అంటే రాజ్యకు ఒక ఆమె ఒక బీజేపీ ప్రతినిధిగా మాట్లాడిన మాటలు అనిపిస్తున్నాయి తప్ప ఒక రాష్ట్ర గవర్నర్గా మాత్రం అనిపించడం లేదు. దాదాపు ఏంటంటే బీజేపీ నియమించిన దాదాపు బీజేపీ వాళ్ళందరూ కూడా గవర్నర్గా ఉండి కూడా ఇలాంటి వివాదాస్పద మాటలు మాట్లాడటం పెద్ద అదేమి కాదు. నేనే తమిళనాడు ముఖ్యమంత్రి అనుకుంటా, మన గవర్నర్ ఎన్ రవి. తెల మన దేశాన్ని స్వాతంత్రం తెచ్చింది గాంధీ కాదు, నేతాజీ సుభాష్ చంద్రబోస్ అని మాట్లాడు, రాజ్యాంగాన్ని వ్యతిరేకించడు. ఈమె కూడా ఈ పరిపాలన మొత్తం తన పేరు మీదనే సాగుతుంది. తెలంగాణలో గతంలో ఉన్న కేసీఆర్ ప్రభుత్వం పది సంవత్సరాలు కూడా ఆమె పేరు మీద పాలన సాగించింది. అప్పుడు మరి ఈమెకు తన పేరు మీద సాగుతున్న పాలన నియంతృత్వంగా ఉంది అని కనిపించలేదా? ఏడు మొదటి ఐదు సంవత్సరాలు అప్పుడు ఏం విమర్శించాలా? కానీ రెండో ఐదు సంవత్సరాలు మాత్రం విమర్శలు వచ్చినాయి. ఎందుకు అంటే రాజకీయంగా ఎక్కడి నుంచో పైనుంచి ఒత్తిడి వచ్చింది వీళ్ళ మీద అనేది ఇక్కడ. ఇప్పుడేంటి, తనను వ్యతిరేకించి తనకు విలువని గవర్నమెంట్ పార్టీ పడిపోయింది, వేరే పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి ఆ పార్టీని ఆ ప్రభుత్వాన్ని తన ప్రభుత్వాన్ని అంటే తన ప్రభుత్వం పోగొట్టుకోవాలి. పోగొడుతూనే గత ప్రభుత్వం మీద విమర్శలు గుప్పింది, నియంతృత్వ ధోరణిని విధ్వంసం అని మాట్లాడటం ఈ ప్రసంగంలో రాజకీయ వాసనలు కొడుతున్నాయి తప్ప ఒక గవర్నర్గా గత ప్రభుత్వం పది సంవత్సరాలు నా పేరు మీద పరిపాలన సాగించింది, ఇప్పుడు ఆ ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నట్టే తనను తను విమర్శించుకున్నట్లే అన్న కనీస ఆలోచన లేకుండా తమిళసై గారు ఈ అందులో గణతంత్ర దినోత్సవ వేడుకల వేదికగా రాజకీయాల గురించి మాట్లాడడం పట్ల విమర్శకులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. అది గవర్నర్గా గవర్నర్గా ఉండండి. నియమించింది బీజేపీ కావచ్చు, కానీ మీ బీజేపీ పార్టీకి ప్రతినిధి కారు, రాజ్యాంగానికి ప్రతినిధి. రాజ్యాంగానికి ప్రతినిధి అంటూ రాజ్యాంగాన్ని పొగుడుతూనే ఆ రాజ్యాంగ యొక్క నిబంధనలను వ్యతిరేకించి గత ప్రభుత్వం మీద పరోక్షంగా రాజకీయ విమర్శలు చేసింది తమిళసై. అంటే గణతంత్ర వేడుకల ప్రసంగంలో రాజకీయ వాసనలు కనిపించినాయి తప్ప మనకు గవర్నర్ మాట్లాడిన విధానం మాత్రం కనిపించాలి.